ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సామర్థ్యాలను పెంచేందుకు ఏఐ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. గత నెల 15 నుంచి పెద్దపల్లి జిల్లాలోని 15 ప్రాథమిక పాఠశాలల్లో 3, 4, 5 తరగతుల విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణలో తెలుగు, ఆంగ్ల భాషలో చదవటం, రాయటంతో పాటు గణితంలో నైపుణ్యం పెరిగేలా శిక్షణ అందిస్తున్నారు. ప్రభుత్వ సహకారంతో ఏర్పాటైన ఈ విధానం ద్వారా విద్యార్థుల విషయ పరిజ్ఞానం మెరుగవుతుందని విద్యాధికారి చంద్రయ్య తెలిపారు. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు ఏమాత్రం తగ్గకుండా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు నైపుణ్యం సాధించేలా ఏఐ టెక్నాలజీ ఉపయోగపడుతుందన్నారు. ముఖ్యంగా చదువులో వెనకబడిన విద్యార్థులకు ఈ శిక్షణ చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు.
మరి ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించడం గాను ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మరి 1 నుండి 5th వరకు FLN, 6th నుండి 9th వరకు LIP కార్యక్రమాలు అనేటివి కొనసాగించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాల యొక్క ఉద్దేశం ఏంటంటే పిల్లలు అంటే వరుసగా బడికి రాకపోయినా విద్యార్థులు కానివ్వండి, లేదా వచ్చిన విద్యార్థులకు కూడా కనీస సామర్థ్యాలు రానట్లయితే ఆ కనీస సామర్థ్యాలను చెప్పడానికి ఉపాధ్యాయులకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కార్యక్రమం అనేది కొనసాగించడం జరుగుతుంది. మరి అందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా 15 పాఠశాలల్లో ఈ కార్యక్రమం కొనసాగుతుంది.